అసలు ఈ నుండి ఆడికి తిప్పడం, ఆ నుండి ఈడికి తిప్పడం, బ్యాంకు వాళ్ళు కూడా సమాధానం చెప్పలేదు సరిగా. ఈ పప్పునా కొడుకు చేసిన పనికి మాకు అగసాట్లు వచ్చినాయి. ఇక్కడ ముసలోళ్ళు పడిపోతున్నారు, చాలా మంది ఇబ్బంది పడుతున్నారు సార్.
అంటే మా డబ్బులు ఇంకా ఇయ్యలే.
ఇయ్యలే, డబ్బులు ఇయ్యలే, ఇంకా తిప్పలే.
గతంలో ఎట్లున్నది మా ఫస్ట్ ఎట్లున్నది?
అప్పుడే బాగున్నది, జగన్ ఉన్నప్పుడే బాగున్నది.
ఎవరు ఇస్తున్నారు?
వాలంటీర్ వచ్చి బా ఇంటికాడికి నిమ్మలంగా ఇచ్చిపోతున్నారు.
జగనే మాకు ఇచ్చేది.
మాకు వాలంటీర్ కావాలా?
వాలంటీర్ కావాలి.
ఆ వాలంటీర్ కావాలా?
ఇప్పుడు అర్థమైందమ్మా ఎవరు అగసాట్లు పడతారో. అందుకే
ముగ్గురం చచ్చిపోతాం నీళ్ళు లేక. మాకు జగనే కావాలి.
మాకు ఆయన ఆయనకే మేము సగం నుంచి ఆయనకే వేసేది.
ఆ
అందుకే మా ఒకసారి గుర్తు చేసుకొని మళ్ళా జగనన్న గెలిపించుకుంటే మళ్ళా ఇళ్ళ కాడికి పింఛన్లు వస్తాయి, అన్ని పథకాలు వస్తాయి.
ఆ జగనే కావాలి, మేము గెలిపించుకుంటాం.
మేము ఆయనకే మేము వేసేది కూడా
ఆ ఈ అగసాట్లు చూడు, వాళ్ళు కోర్టు పోయినారు chandrababu వాళ్ళు.
సగం నుంచి సగం నుంచి వేసేది కూడా ఆయన ఆయనకి.
కోర్టుకు పోయినందుకే అగసాట్లు తల్లి, అర్థమైందా?
అవసరం అర్థమైంది సార్.
ఇప్పుడు ఆయనకే చూడండి, జాగ్రత్త తీసుకోండి. ఒక నెల ఓపిక పట్టుకోండి అమ్మా. ఒక నెల ఓపిక పట్టుకుంటే మీకు అన్ని మళ్ళా ఇళ్ళ దగ్గరికి వస్తాయి.
మాకు అన్ని ఇంటికాడికే కావాలి, మాకు జగనే కావాలి సార్.
జగనన్న గెలుచుకుంటాము, ఇళ్ళ దగ్గరికి వస్తాయి.